ఇందిరమ్మ ఇండ్ల కోసం కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇంటికి వెళ్లిన వికలాంగురాలికి అవమానం. పరకాల నియోజకవర్గం మా ఇండ్ల మీద పడి ఎందుకు ఏడుస్తున్నారమ్మా అంటూ వికలాంగురాలుని అవమానించిన పరకాల కాంగ్రెస్ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి. గెలవక ముందు ఇంటికి వచ్చి నీకు ముందు ఇల్లు ఇస్తామని రేవూరి ప్రకాష్ రెడ్డి చెప్పాడు. ఇప్పుడు ఇంటికి పోతే నేను మీ ఇంటికి రాలేదని అంటున్నాడు. పరకాల నియోజకవర్గంలో జరిగిన ఘటన.
ఇల్లు గృహలక్ష్మి కింద ఇల్లు వచ్చింది. వస్తే అప్పుడు మేము ఏం చేసినాం కదా, ఈ ఇల్లు ఊళ్ళో కొట్టుకొని ఇల్లు పిల్లర్స్ వేసుకున్నాం. ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం కాడికి పోతుంది.
Incoming voice call from Prasanna Union Sim Sim.
KCR ప్రభుత్వం వచ్చినప్పుడే అప్పుడు కట్టింది కదా, ఇప్పుడు మేము ఇయ్యమని అంటున్నాం. మాకు ఇప్పుడు మా ఇండ్ల మీద పడి ఎడతాను లేదమ్మా, మీరు ఎమ్మెల్యే దగ్గరికి పోతే అట్లా అంటాడు.
మా ఇండ్ల మీద పడి ఎడతాను ఎడతాను.
ఎమ్మెల్యే అంటాడు కదా, రిజెక్ట్ అయిందమ్మా, మీకు పిల్లర్స్ లేచి ఉన్నాయి కదా అంటాడు. మరి ఇప్పుడు ఏంది మా పరిస్థితి అని అంటాడు. మరి ఇప్పుడు మాకు ఎట్లకైనా ఇల్లు కావాలి, వికలాంగుల కింద ఏమైనా పెట్టిపియాలి ఇల్లు. అది పరిస్థితి. ఇప్పుడు ఏ కట్టుకునే స్తోమత అయితే నాకు అక్కడ లేదు.
మీ ఇంటికి నాయకులు వచ్చినప్పుడు ఏమన్నారు?
మా ఇంటికి వచ్చినప్పుడు అన్నాడు కదా ఎమ్మెల్యే, నీకే ఇస్తామ్మా, ఫస్ట్ ఇల్లు నీకే ఇస్తా అన్నాడు కాంగ్రెస్ గెలిచినప్పుడు. ఫస్ట్ ఇల్లు ఇస్తానంటే ఇప్పుడు పోతే మా ఇంటికి రానే రాలే అంటాడు ఎమ్మెల్యే. మరి ఇప్పుడు పరిస్థితి ఏంది? కార్పొరేటర్ దగ్గర పోతే కట్టిద్దాం తీయమ్మ, మరి అడుగుదామని అన్నాడు సారు. ఇప్పుడు ఆయన నచ్చిండు. ఇదేది మా పరిస్థితి.
వాళ్ళ భర్తకు కూతురు మాట్లాడు.
లింగంపల్లి నిర్మల. సరే.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.